Guppedantha Manasu సీరియల్లో ముఖేష్ గౌడ కనిపించి చాలా రోజులైంది. రిషి కనిపించి దగ్గర దగ్గర వంద ఎపిసోడ్లు కావస్తుంది. ముఖేష్ గౌడ ఇదిగో వస్తున్నాడు, అదిగో వస్తున్నాడు అని అప్పుడప్పుడు హడావిడి చేయడమే కానీ మన హీరోను మాత్రం తీసుకురావడం లేదు. తమ అభిమాన హీరో వస్తాడని ముఖేష్ గౌడ ఫ్యాన్స్ మాత్రం ఇప్పటికీ ఆశగా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇక రిషి రీ ఎంట్రీ ఇవ్వాలని సోషల్ మీడియాలో డిమాండ్ చేస్తున్న వారి సంఖ్య కూడా క్రమంగా పెరిగిపోతూనే ఉంది. అయితే ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ విషయంలో జరుగుతున్నది చూస్తుంటే గతంలో మొగలి రేకులు సీరియల్ విషయంలో జరిగింది గుర్తుకు రాక మానదు. ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ ఎంత సూపర్ హిట్టో రెండు వేల ఎనిమిదిలో జెమినీ టీవీలో ప్రసారమైన మొగలి రేకులు సీరియల్ని కూడా జనాలు కళ్ళప్పగించి చూసేవాళ్ళు. ఆ హిట్ సీరియల్లో ఆర్కే నాయుడు పాత్ర పోషించిన సాగర్ ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. అయితే మొగలి రేకులు సీరియల్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న టైంలో అనుకోని కారణాల వల్ల ఆ సీరియల్ హీరో ఆర్కే నాయుడు ఓ పదిహేను రోజులు సీరియల్లో కనిపించలేదు. అది తట్టుకోలేని సాగర్ అభిమానులు రోడ్డెక్కి మరీ ఆందోళన చేశారు. పదిహేను రోజులు కూడా ఓపిక పట్టలేక అతనిని సీరియల్లోకి తీసుకురావాల్సిందే అని అతని అభిమానులు గొడవ గొడవ చేశారు. అప్పట్లో ఆ వార్త పెద్ద సంచలనంగా మారింది. ఇక ఇప్పుడు rishi sir విషయంలోనూ అలాంటిదే జరుగుతుంది. కాకపోతే మొగలి రేకులు టైంలో సోషల్ మీడియా లేదు కాబట్టి డైరెక్ట్గా జనాలు రోడ్డెక్కి ఆందోళన చేశారు. కానీ ఇప్పుడు రోజులు మారిపోయాయి. టెక్నాలజీ వాడుకుంటూ ముఖేష్ గౌడ అభిమానులు సోషల్ మీడియా వేదికగా తమ వాయిస్ వినిపిస్తున్నారు. దాదాపు మూడు నెలల నుంచి rishi sir కోసం కొన్ని లక్షల కామెంట్లు పెట్టి ఉంటారు. కానీ డైరెక్షన్ టీం నుంచి కానీ starmaa వాళ్లకు చీమ కుట్టినట్టు కూడా లేదు. అసలు గుప్పెడంత మనసు సీరియల్ అంత హిట్ అయిందంటే దానికి కారణం rishidhara లవ్ ట్రాక్. సినిమాల్లోనే కాదు సీరియల్లోనూ ఇంత అందమైన ప్రేమ కథలు తెరకెక్కుతాయని ఈ సీరియల్తోనే నిరూపించారు. అందుకే టీవీ ఆడియన్స్ కూడా ఈ రొమాంటిక్ లవ్ స్టోరీని సూపర్ డూపర్ హిట్ చేసి పడేశారు. కానీ ఇప్పుడు సీరియల్లో అసలు rishidhara ప్రేమ కథే కాదు, ఏకంగా రిషి పాత్రను కూడా చంపి పడేశారు. దీంతో ముఖేష్ గౌడ అభిమానుల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. అప్పుడు జనాలు గొడవ చేస్తే మొగలి రేకుల సీరియల్లోకి హీరో ఆర్కే నాయుడు పదిహేను రోజుల్లోనే రీఎంట్రీ ఇచ్చాడు. అలాగే ఇప్పుడు మా rishi sir కూడా వస్తే బాగుంటుందని ఆశగా ఎదురు చూస్తున్నారు Rishi sir hardcore fans. Rishi sir రావాలని మా వంతుగా చేస్తున్న ఈ ప్రయత్నానికి మీరు కూడా సపోర్ట్గా నిలవండి. దయచేసి మా Lucky Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా.